హలో ఫ్రెండ్స్, ఏంటండోయ్ అందరు బాగున్నారా? ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఆ రెసిపీ పేరు చికెన్ ఎగ్ కర్రీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్క చుక్క వాటర్ లేకుండా నూనెలోనే కర్రీ చేస్తున్నానండి. రెసిపీ మొదలు పెడదాం. ముందుగా టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత చికెన్ని వాష్ చేసి పెట్టుకోవాలండి. 4 ఎగ్స్ తీసుకోవాలండి. ఈ ఎగ్తోనే డిఫరెంట్గా కర్రీ చేయబోతున్నాను. ఈ 4 ఎగ్స్ని ఒక బాయిల్లో పగలగొట్టుకొని వేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా పగలగొట్టుకొని ఎగ్స్ని వేసుకోవాలి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇలా బీట్ చేయాలండి ఎగ్ మొత్తం. ఆ బీట్ చేసిన దానిలో కారం, పసుపు, తగినంత సాల్ట్ వేసి తర్వాత ఇందాక కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఒక స్పూన్తో కలపాలండి. ఇలా చూపించిన విధంగా ఇలా కలిపిన తర్వాత వీటిని ఇడ్లీ లాగా వేసుకోవాలండి. ఇలా ఇడ్లీ ప్లేట్ మీద ఆయిల్ అప్లై చేయాలండి. అప్లై చేసి ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేసి హీట్ చేయాలండి. హీట్ చేసిన తర్వాత అందులో ఆ ప్లేట్ పెట్టుకొని, ఆయిల్ రాసిన ప్లేట్ పెట్టుకొని అందులో ఇడ్లీ లాగా బీట్ చేసిన ఎగ్ని ఇలా చూపించిన విధంగా ఇడ్లీ లాగా వేసుకోవాలండి. ఈ బాగా ఇడ్లీ లాగా బాయిల్ అవ్వాలండి. చూసారా ఎంత బాగా కుక్ అయినాయో ఇడ్లీ, ఎగ్ ఇడ్లీ డిఫరెంట్గా చాలా బాగున్నాయి కదండి ఎగ్ ఇడ్లీ. ఇలా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత కర్రీ కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని లవంగా, చెక్క, బిర్యానీ ఆకు, మసాలా వేసుకొని దోరగా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు వేసి దోరగా మగ్గనివ్వాలి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి డిఫరెంట్గా. అలా మగ్గిన తర్వాత అందులో పసుపు, ఉప్పు వేసి బాగా కలపాలండి. అందులో పెరుగు వేసుకోవాలండి. ఈ కర్రీకి పెరుగు చాలా టేస్ట్, గ్రేవీ కూడా వస్తుందండి. తర్వాత ఇందాక వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసి ఆ ముక్కలకి మసాలా పట్టేదాకా బాగా మగ్గనివ్వాలండి. అలా మగ్గిన తర్వాత తగినంత కారం తగినంత కారం వేసి బాగా ఉడకనివ్వాలండి. అందులో గరం మసాలా, జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ వేసి బాగా ఆయిల్ పైకి తేలేదాకా బాగా ఉడకనివ్వాలండి. చూసారా, ఇలా ఉడికిన తర్వాత ఇందాక ఎగ్ ఇడ్లీ వేసుకున్నాం కదండి, ఆ ఎగ్ ఇడ్లీ అందులో వేసి లైట్గా కలపాలండి. ఇలా చూపించిన విధంగా మెల్లగా కలపాలండి, లేకపోతే అవి చిదురైపోతాయి ఇడ్లీ. చూసారా కర్రీ ఎంత బాగా ఉడికిందో, రెడీ అయిందో. ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదండి, నూనెలోనే కర్రీ చాలా బాగా ఉడికింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. ఎగ్ చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.